మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. రాజన్న సిరిసిల్ల జిల్లా Vemulawada శ్రీ రాజరాజేశ్వర స్వామి శ్రీ Raja రాజేశ్వర స్వామి టెంపుల్ వారిని దర్శించుకున్న రాష్ట్ర టీఎన్జీఓ అధ్యక్షులు మారం జగదీశ్వర్ మరం జగదీశ్వర్ అనంతరము నాగిరెడ్డి మండపంలో అర్చకులు వేదోక్త ఆశీర్వచనము చేశారు. వీరి వెంట టీఎన్జీఓ రాజన్న సిరిసిల్ల జిల్లా అధ్యక్షుడు ప్రవీణ్, ఆలయ ఉద్యోగుల సంఘం అధ్యక్షులు ఎస్ హరికిషన్, కార్యదర్శి కూరగాయల శ్రీనివాస్, గోలి శ్రీనివాస్, గుండి హరిహరనాథ్, రాజశేఖర్, అలీ, శంకర్, సంకపెల్లి పవన్, ఈవీఆర్ భీమేశ్వర్ తదితరులు పాల్గొన్నారు. ఇలాంటి మరిన్ని భక్తి విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.